నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ప్రస్తుతం నేను కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ నియోజకవర్గంలోని సిర్పూర్ టీలో ఉన్నాను. ఈ సిర్పూర్ అంటే అందరికి గుర్తొచ్చేది ఒకటే ఒకటి, రెసిడెన్షియల్ పాఠశాల. గమనించి ఈ బోర్డు ఉందా, TGSWRS junior college boy Sirpur T. తల్లిదండ్రులకు ముఖ్య సూచనలు పెట్టింది. ఇక్కడ బోర్డు ఉంది, ఈ అక్షరాలు కూడా ఇక్కడ లేవు, ఈ అక్షరాలు కూడా వట్టిగా వెళ్ళిపోతున్నాయి. Telangana social welfare residential boys school అని ఇది బోర్డు. అయితే ఈ స్కూల్ ప్రస్తుతం నడవట్లేదు. మీరు అనుకోవచ్చు ప్రస్తుతం నడవట్లేదంటే సంక్రాంతి హాలిడేస్ కదా సూరన్న, నడతలేవా సూరన్న, ఎట్లా నడతాయి సూరన్న, హాలిడేస్కి పిల్లలు ఇంటికి వెళ్ళారు కదా సూరన్న అని మీరు అనొచ్చు. కానీ అది కాదు సబ్జెక్ట్. ఈ స్కూల్ మొత్తం పాడైపోయింది, ఈ స్కూల్ భవనం మొత్తం చెడిపోయింది, పెచ్చులు ఊడిపడుతున్నాయి. ఇది నగ్న సత్యం. కాబట్టి ఇక టెండర్ కూడా వేశారు. ఈ టెండర్ కూడా మీకు జూమ్ చేసి వినిపిస్తే చూడండి. ఇక్కడ టెండర్ వచ్చింది, ఒక టెండర్ అంటే ఈ స్కూల్ బాగు చేయడానికి టెండర్ ఇక్కడ బోర్డు పెట్టారు. ఇక్కడ ఏముందంటే తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాల బాలుర సిర్పూర్టి జిల్లా కొమరంభీం. టెండర్ ప్రకటన ఎప్పుడు వేశారు టెండర్? ఇది 25 తేదీ 8 అంటే సెప్టెంబర్ 2025 25 తేదీన వేశారు. 2025-26 విద్యా సంవత్సరంకు తెలంగాణ సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాల బాలుర సిర్పూర్టి జిల్లా Komaram Bheem sweeping sanitation contract service కొరకు అనుభవం మరియు ఆసక్తి గల వారి నుండి స్టీల్డ్ టెండర్ కోరడమైంది. కావున ఆసక్తి గల వారు 500 రూపాయలు ఎస్బీఐ ద్వారా principal TSWRS JC B Sirpur T వారి పేరున డీడీ రూపంలో ఎస్బీఐ బ్రాంచ్ సిర్పూర్టీలో చెల్లుబాటు అగునట్లు తీసిన దాన్ని దరఖాస్తు జతపరిచి కావలసిన టెండరు షెడ్యూల్ను principal TSWRS JC boys Sirpur T వారి వద్ద నుండి తేదీ 25/8/2025 నుండి 30/8/2025 వరకు ఉదయం 11 నుండి సాయంత్రం 3 గంటల వరకు అన్ని కార్యాలయ పనిదినాల్లో పొందవచ్చును. టెండర్ ఫారంలో అమ్ముటకు చివరి తేదీ 30/8/2025 2 గంటల వరకు. ఈ టెండర్ ఫామ్ ఉంది మిత్రులారా. ఇది మొత్తం నేను ఎందుకు చదువుతున్నా అంటే ఈ స్కూల్ అస్సలు బాగాలేదు, ఇది నిజంగా మొత్తం చెడిపోయిందని ఇది మొత్తం చూపించే ప్రయత్నం చేస్తాం మనం. ఇదే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఇక చూడండి ఈ రూమ్ ఎంత నేను చదివిన మిత్రులారా. ఇంకో తెలియని విషయం ఏంటంటే దీంట్లో నేను చదువుకున్నా ఎప్పుడు 2010 2005వ సంవత్సరం నుండి 2010వ సంవత్సరం వరకు ఇదే స్కూల్లో నేను చదువుకున్నా.
అప్పుడు కూడా దీంట్లో ఇంటర్మీడియట్ సీసీ గ్రూప్ ఉంది. నేను సీసీ కూడా చదువుకోలే, కానీ 10th 2005, 2006, 2007, 2008, 2009, 2010 ఈ 5 సంవత్సరాలు చదువుకున్నా. ఇదిగోండి ఎంత అసలు తెలంగాణ రాష్ట్రంలో 300కు పైగా రెసిడెన్షియల్ స్కూల్ ఉంటే దాంట్లో ఇంత గ్రేట్గా ఏది లేదు మిత్రులారా. ఇంత గ్రౌండ్ ఏ స్కూల్కి ఉండదు. మీరు గమనించండి, మంచిర్యాల చూడండి, ఇంకా బయట చూడండి, జనగాం జిల్లా చూడండి, అటు మన నారాయణఖేడ్ వైపు చూడండి, సంగారెడ్డి వైపు చూడండి, ఇంత ప్లేస్ మాత్రం ఎక్కడంటే ఎక్కడ ఉండదు మిత్రులారా. ఇది కనిపిస్తుంది, ఇదంతా స్కూల్ ఉందా, అది మొత్తం దాంట్లో మేము చదువుకున్నాం, ఆ స్కూల్లో మొత్తం మేము చదువుకున్నాం. కాబట్టి ఈ చూడండి ఎంత బాగుంది గ్రౌండ్. క్రికెట్ ఆడుకోవచ్చు, వాలీబాల్ ఆడుకోవచ్చు, ఫుట్బాల్ ఆడుకోవచ్చు, ఏమంటే అది ఆడుకోవచ్చు. కానీ ఇప్పుడు దాంట్లో ఏమున్నాయి? ఆవులు ఉన్నాయి, పశువులు ఉన్నాయి. అవునా? ఒకసారి మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. నేను దీనిలో చదువుకున్నా కాబట్టి నాకు బాధ అనిపిస్తుంది, అయ్యో నేను చదువుకున్న పాఠశాల ఇప్పుడు పనికి రాకుండా పోతుంది ఏందని. నిజంగా ఎమ్మెల్యే క్వార్టర్లు ఇట్లుంటాయా? ఒకసారి ఇటు చూపించండి. ఎమ్మెల్యే క్వార్టర్లు ఇట్లుంటాయా? ఎంపీలు ఉండే భవనాలు ఇట్లుంటాయా? మంత్రులు ఉండే భవనాలు ఇట్లుంటాయా? Integrated schools, KG to PG విద్య ఉచితం, స్కూల్స్ బాగుండాలని అంటాను. మరి ఏది మరి చిత్తశుద్ధి ఏది? పరిపాలన మీద చిత్తశుద్ధి లేదని నాకు స్పష్టంగా అర్థమవుతుంది. టెండర్ పెట్టి దాదాపు 4-5 నెలలు అవుతుంది, మరి సంవత్సరం కాబట్టి 4-5 నెలలు అవుతుంది. మరి ఎందుకు ఎవరు టెండర్ పట్టట్లేదు? ఎందుకు దీన్ని ఎందుకు మంచి చేయట్లేదు? ఇక్కడనే మేము ప్రేయర్ చేస్తుండే, అంబేద్కర్ గారికి చేయని, సుభాష్ చంద్రబోస్కి చేయని, ఛత్రపతి శివాజీ మహారాజ్కి చేయని చెప్పేసి ఈయన్నే మనం ఎన్నోసార్లు మాట్లాడినాం మేము. ఒకసారి స్కూల్ ఎట్లుందో మనం చూపించే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. దీనిలో నేను చదువుకున్న బిడ్డగా నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇగో ఇక్కడ మేము ఫుట్బాల్ ఆడుతుండే, అంటే అప్పుడు మాకు నేర్పిస్తుండే, ఇక్కడ మేము ప్రేయర్ చేస్తుండే. ఇది మన స్కూల్. ఇది కూడా TGSWRS junior college. ఇక్కడ మంచి బోర్డు ఉంది, స్వాగతం అంది. ఎస్ స్వాగతం. చాలా బాగుంటుంది మిత్రులారా, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ప్రదేశం. సిర్పూర్లో చదువుకున్న వ్యక్తులు చాలా గొప్ప గొప్పగా ఉన్నత విద్యని అభ్యసించి విదేశాల్లో కూడా సెటిల్ అయ్యారు విదేశాల్లో. నేను ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నాను, నేను ఇప్పుడు ఇక్కడ చదువుకున్నా, మా గురువుల చేత నేను దెబ్బలు తిన్నా. నేను ఇక్కడ ఉన్నప్పుడు నా గురువులు నన్ను విపరీతంగా నేను చదువుకోపోయి నన్ను కొట్టేవారు, కొట్టి మరి చదివించారు. ఇప్పుడు నేను MBA చదివాను, 2 పీజీలు చేశాను, జర్నలిస్ట్గా కొనసాగుతున్నాను. అంటే ఈ స్కూల్ చాలా అద్భుతంగా పనిచేసిందని చెప్తున్నా. లోపలికి వెళ్తే ఇట్లా స్కూల్ ఉంటుంది మిత్రులారా.
ఇది చూడండి ఎంత అసలు నిజంగా నా కళ్ళల్లో ఏడుపొస్తుంది. నేను ఈయనే చదువుకున్నా మిత్రులారా, ఈయనే చదువుకున్నా. ఇక్కడ మంచి చూడండి, ఇంత మంచి గ్రౌండ్ ఎక్కడైనా స్కూల్ లోపల ఉంటుందా? స్కూల్ లోపల ఇంత మంచి గ్రౌండ్ ఎక్కడ ఉంటుందా? ఇది స్టాఫ్ రూమ్, ఇది ఆఫీస్ రూమ్. మా సార్లు నేను దీంట్లో 10th class చదివింది. నేను ఇది దీంట్లో నేను 10th class చేశా. 10వ తరగతి నేను దీంట్లో చదివా. నా రూమ్ నేను 10వ తరగతి చదివిన రూమ్ ఇదే, 9th class దీంట్లో. చూడండి ఇట్లా అయిపోయినాయి బెంచీలు మొత్తం, ఇట్లా మొత్తం ఇట్లా అయిపోయింది మిత్రులారా. ఇక్కడ మా గురువులు నిలబడి ఉంటుండే, ఇక్కడ మా గురువులు నిలబడి ఉంటుండే. అటువైపు మనం ప్రార్థన చేస్తుండే, అటు బయట గ్రౌండ్లో చేస్తుండే, ఇక్కడ కూడా మనం ప్రార్థన చేస్తుండే. ఏదన్నా పండగలు వచ్చినా, ఏమన్నా మన అంబేద్కర్ జయంతులు వర్ధంతులు వచ్చినా మంచి జెండాలు ఇక్కడ లోపల మంచిగా ఎగరేస్తుండే మనం. ఇవన్నీ చూడండి ఎంత వాతావరణం మొత్తం మారిపోయింది, అంతా ఏం బాగలేదు ఇదంతా. ఇగో ఇది నేను 7వ తరగతి చదువుకున్నా, దీంట్లో 7వ తరగతి నేను చదువుకున్నా ఇది దీంట్లో. సో పైన ఎందుకు పైన పెచ్చులు మొత్తం ఊడిపోయినాయి. ఇగో ఇది రీజన్, మెయిన్ రీజన్. ఇప్పుడు ఈ స్కూల్ నడవట్లే. పైన ఒకసారి చూపి, పైన పెచ్చులు మొత్తం ఊడిపోయినాయి. ఇగో అగో అట్లా వీడియో నేను జర్నలిస్ట్, మీడియా అమ్మా. స్కూల్ ఎట్లా మేము చదువుకున్నా, ఇక్కడనే చదువుకున్నా నేను. వస్తాను పద, సరే సరే అమ్మా వస్తా. అయితే మిత్రులారా చాలా బాగా అనిపిస్తుంది. ఈ స్కూల్ క్లోజ్ కావడం ద్వారా దాదాపు చాలామంది పిల్లల నష్టం, 600 మంది పిల్లల నష్టం. ఇక్కడ నుంచి ఆసిఫాబాద్ కొందరట, లక్షలపేట కొందరట, ఆదిలాబాద్ కొందరట, అలా వివిధ జిల్లాలకు ఇక్కడ నుంచి పంపిస్తాను. ఈ స్కూల్ని బాగు చేయట్లే. ఇక్కడ ఏం తక్కువ చెప్పండి, డైనింగ్ హాల్, డైనింగ్ మెస్ హాల్ చాలా బాగుంటుంది. ఇక్కడ అధ్యాపక బిల్డింగ్లు బాగుంటాయి. ఇక్కడ ఈ స్కూల్ చదువుకోవడానికి బాగుంటుంది, పడుకోవడానికి బాగుంటుంది. ఇది మెయిన్ రోడ్, ఇది మూసేశారు కానీ చాలా అద్భుతంగా ఉంటుంది మిత్రులారా. కానీ ఇది క్లోజ్ కావడం వల్ల చాలా బరువెక్కి నేను మాట్లాడుతున్నా. ఇది రాజకీయ పరంగా నేను విమర్శ చేయట్లేదు ఎవరిని కూడా. ఇది మా టీచర్లు ఇవి పాపం ఒకప్పుడు మా టీచర్లు మమ్మల్ని, మా సోషల్ టీచర్ దీంట్లో ఉంటుండే మహేష్ సార్, పాపం కరోనా టైంలో చనిపోయిండు. ఇది వాళ్ళు ఉంటుండే భవనాలు ఇవి.
సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ప్రిన్సిపల్ సార్తో. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ నేను సార్ సూరన్న, జర్నలిస్ట్ సూరన్న.
ఎక్కడి నుంచి?
ఇదే సార్ సిర్పూర్ 2010 బ్యాచ్ సార్ నాది, 2010 బ్యాచ్ sirpur t.
ఆ,
అదే మన స్కూల్లో వచ్చామైతే ఇక్కడ మీకు కాల్ చేశాం సార్. ఇది టెండర్లు అయినాయి సార్, ఓకే అయిందా స్కూల్?
దేనికి?
ఎప్పుడు ప్రారంభం ఎప్పుడు సార్?
అది ఇక ఈ అన్ని టెండర్స్ అయిపోయినాయండి.
అయిపోయాయి సార్. ఎప్పుడు మ్యాక్సిమం అంటే నేను ఇక్కడ వచ్చి మామూలుగా గేటు లోపలికి వచ్చి నేను చదువుకున్న బిడ్డగా నాకు చాలా బాధ అనిపించి చిన్న వీడియో తీసా. ఇక్కడ లింగయ్య కూడా కల్పిస్తే లింగయ్య సార్ ఆల్రెడీ మీ నంబర్ ఉంది సార్, శ్రీనివాస్ సార్ సిర్పూర్ అని.
ఆ, ఉమ్,
ఒకసారి మీతో మాట్లాడదాం మరి, టెండర్ అయిందట, మరి ఎప్పుడు ప్రారంభిస్తానని ఆ విషయం కూడా పబ్లిక్ తెలియాలి కదా.
ఉమ్.
ప్రారంభం ఎప్పుడు సార్? మ్యాక్సిమం ఎన్ని డేస్ పడే, సంవత్సరమా లేకుంటే 2 ఇయర్సా?
అది టెండర్స్ అయితే అయిపోయినాయండి. వర్క్ అయితే మనకి 2-3 డేస్ స్టార్ట్ అయింది.
Okay okay.
నిన్న 10వ తారీఖు అయిపోయింది టెండరు ఆన్లైన్.
ఓకే
12 ఓపెన్ చేశారంట.
ఓకే. మ్యాక్సిమం ఎన్ని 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 ఎన్ని
ప్రాసెస్ ఎంఓయు అగ్రిమెంట్స్ ఇవన్నీ పట్టాకి రేపు మండే నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పారు నాకు.
ఏం ఐడియా ఉందా సార్ ఎన్ని కోట్ల టెండరు?
అది ఐడియా లేదు, వాళ్ళదేనండి మొత్తం.
ఓకే, మొత్తం గవర్నమెంటేనా?
మిషన్ భగీరథ.
మిషన్ భగీరథ వాళ్ళ. Okay okay. ఇది మిత్రులారా చెప్తున్నాడు టెండర్ అయిపోయిందట, మొత్తం మిషన్ భగీరథ వాళ్ళు చేస్తారట, 2-3 రోజులు పనులు ప్రారంభిస్తామని చెప్పారు. మేము ఖచ్చితంగా ఒత్తిడి తీసుకొస్తాం, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా పనులు తొందర అయితే కనుక చాలా బెటర్, రిజల్ట్ బాగుంటుంది. పిల్లలు ఎక్కడి నుంచో వెళ్ళి గ్రామీణ పిల్లలు, మహారాష్ట్ర బార్డర్ ఉన్న పిల్లలు వెళ్ళేసి ఆదిలాబాద్లో, లక్షెట్టిపేటలో చదువుతారు, జైనూరులో చదువుతాను, ఆసిఫాబాద్లో చదువుతాను. ఇక్కడ ఉంది కానీ ఎందుకు చదవట్లే? నిజంగా టెండర్ తొందర తొందర పూర్తి అయితే కనుక పిల్లలందరూ ఇక్కడ చదివితే చాలా అద్భుతంగా ఉంటుంది కదా. ఈ టెండర్ పూర్తి మళ్ళీ క్లీన్ చేయాల్సి ఉంటుంది, మొత్తం అంత చెత్త పడి ఉన్నది, చెత్త మొత్తం క్లీన్ చేస్తే అద్భుతంగా ఉంటుంది స్కూల్ అని. కాబట్టి ఖచ్చితంగా మన రాజకీయ నాయకులు, ప్రతిపక్ష నాయకులు దీని మీద స్పందించాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. చూడండి, సూరన్న టీవీ ఎల్లప్పుడూ ప్రజల పక్షంగా కొట్లాడే గొంతుకనే, ఎవరి బెదిరింపులకు భయపడే గొంతు కాదు. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని షేర్ చేస్తారని, పిల్లల తల్లిదండ్రులకు షేర్ చేయండి, అందరూ ఒత్తిడి తీసుకురండి. మన పిల్లలు వేరే దగ్గర చదువుకోవడం కాదు, మన పిల్లలు మన దగ్గర చదువుకోవాలి అనే డిమాండ్తో నేను మాట్లాడుతున్నా. ఖచ్చితంగా చూడండి, ఇది ఈ గేట్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆదరిస్తున్నా ఆశిస్తున్నా. Thank you, bye bye.